నా పేరు రామజోగేశ్వరరావు అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 300 మంది లాయర్లతో ఒక భారీ ర్యాలీ చేపట్టాం జనసేన మరియు ఎన్ఏడికి మద్దతుగా. ఎందుచేతనంటే ఒక 100 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు వారి విధులను బహిష్కరించి వారి జీవన వృత్తిని కోల్పోయి సమ్మె చేసి ఈ భూ హక్కుల చట్టానికి ఎగనిస్ట్గా పోరాటం చేస్తే ఆ సైకో గవర్నమెంట్ ఏమీ పట్టించుకోకుండా వదిలిపెట్టేయడంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వారి ఎజెండాలో పెట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సంపూర్ణంగా రద్దు చేస్తామని, దాన్ని రెండో ఐటెంగా తీసుకుని సిగ్నేచర్ చేస్తామని చెప్పడంతో దానికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన వచ్చింది. అది తెలియజేసి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని భారీ ఎత్తున మెజారిటీతో గెలిపించమని అభ్యర్థిద్దామని చెప్పేసి అని మేము భారీ ఎత్తున తరలి రావడం జరిగింది.